ముందుగా మిత్రులందరూ కూడా జై భీమ్. ఈరోజు మీతో ఒక విషయాన్ని పంచుకుందామని, నా కాపు సోదరుల కోసం, నా దళిత సోదరుల కోసం మాట్లాడాలనే ఒక ఆలోచన. మన ఒక మిత్రుడు, వాళ్ళ నాన్నగారు తెలుసు, కుండబద్దల కొట్టే కార్యక్రమం ఏదో ఉంటుంది, కటకం సుబ్బారావు గారు, పరమ పండితుడు కొడుకు. తర్వాత ఇంక నేను చెప్పను, మీ అందరికి తెలిసిన విషయమే. అలాగా ఆయన చనిపోయిన తర్వాత వీడు వచ్చాడు. వీడికి ఈ మధ్యకాలంలో వీడి నోటికి ఏదొస్తే అది వాగుతున్నాడు. అరే నీకు ఎందుకురా అంత దురద? ఒక ఒక సమావేశంలో మాట వరుసకి పివి సునీల్ కుమార్ గారు, ఆయన ఒక మేధావి, ఒక పెద్ద పోలీస్ ఆఫీసరు, ఈ రాష్ట్రంలోనే ఉన్నతమైన మరి ఉద్యోగం చేసిన వ్యక్తి, మా దళితుల కోసం, మా దళిత జాతి కోసం మాట్లాడి ఒక చిన్న ప్రయత్నం చేశాడు. ఆయన ఏమన్నాడు? ఆయన జడా శ్రావణ్ కుమార్ గారిని ఉప ముఖ్యమంత్రి చేయండి, డిప్యూటీ సీఎం చేయండి, కాపుల్ని ముఖ్యమంత్రి చేయండి అన్నాడు. తప్పే ఉంది. కాపులు దళితులు కలిస్తే రాజ్యాధికారం కాపులది మాదే. ముఖ్యంగా కాపులు ముఖ్యమంత్రి చేయమన్నా తప్పేమన్నా ఉంది ఇందులో? ఏమి లేదు కదా. వీడు అంటాడు, ఒక అర సూటుగాడు ఓ సూటుగాడికి అని మాట్లాడతాడు. ఒరే సూట్ వేసుకునే అర్హత నీకు ఎక్కడుందిరా? ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్లో. సూట్ వేసుకోవాలంటే దానికి సూట్ అయి ఉండాలా, దానికి సెట్ అయి ఉండాలా, దానికి తగ్గ అర్హత అయి ఉండి ఉండాలా. అర్హత నీకు ఎలాగలేదు, నోటికొచ్చినట్టు ఎలాగ వాగొచ్చు యూట్యూబ్ ఛానల్ కనుక. అప్పుడే భయపట్టుకుందేట్రా మీ కమ్మోళ్ళకి? ఇలా కాపులు దళితులు కలవకూడదా? కలిస్తే తప్పేట్రా? రాజ్యాధికారం కావాలి, రాజకీయంగా మేము ఎదగాలి. మేము ఎదగాలంటే కాపులు కలయిక, దళితుల కలయిక కావాలి. ఇంకా ఆ సునీల్ కుమార్ గారు ఇప్పుడు అన్నారు కానీ, మేము రెండు వేల పద్దెనిమిదిలోనే ముద్రగడ పద్మనాభం గారు ఆధ్వర్యంలో, కాకినాడ యేసుదాసు గారు ఆధ్వర్యంలో కాపులు దళితులు ఐక్యవేదికని ఒక కార్యాచరణ కాకినాడ అంబేద్కర్ భవనంలో పెడితే రామారామి నాలుగు వేల మంది కూర్చుంటా కూడా ఖాళీ లేనంత జనం వచ్చారు. ఆ దెబ్బకి మీ కమ్మోళ్ళు, ఎందుకంటే నువ్వే గోక్కున్నావు కనుక నిన్నే అంటాను నేను, మళ్ళీ ఇతర కమ్యూనిటీలు మనం అంటాం కూడా అది సబం కాదు. వేరే కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా దడ పుట్టుకుంది, ఎక్కడ కాపులు దళితులు ఏకమైపోతారేమో, వీళ్ళు రాజ్యాధికారానికి ముఖ్యమంత్రి కాపులు అయిపోతారు, తర్వాత దళితుల్లో వీళ్ళు కూడా రాజకీయ భాగస్వాములు అయిపోతారని దడ పుట్టుకుంది మీకు. అందుకే పవన్ కళ్యాణ్ గారిని దొడ్డిదారిని ఏదో రకంగా మొత్తం మీద సైడ్ వేశారు. సరే, మా పవన్ కళ్యాణ్ గారి గురించి నాకు అంత పెద్ద కాపు అది ఇది నాకు తెలియదు, కానీ మా ఏరియా కాపుల గురించి చెప్తున్నాను. ఇక్కడ దమ్మున్న కాపులు, నిక్కర్సైన కాపులు, నీతైన కాపులు ఉన్నారు. ముద్రగడ పద్మనాభం గారు కానీ, జ్యోతుల నెహ్రూ గారు కానీ, తోట నరసింహరావు గారు కానీ, మరి కాలం చేసిన తోట సుబ్బారావు గారు కానీ, తోట గోపాలకృష్ణ గారు కానీ, తోట గోపాలకృష్ణ గారితో కంటే అయితే నాకు పరిచయం ఉంది. ఆయన వీళ్ళు ప్రేమ్ ప్రసాద్ గారు, నేను కారులో వెళ్ళిన సందర్భాలు చాలానే ఉన్నాయి. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఆయనతో కూడా పరిచయం ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే కాపుల్లో అందరూ కూడా ఎవరు చెడ్డ వాళ్ళు ఏం కాదు, ఎక్కడో ఆగతాయి వాళ్ళు చిన్న చిన్న గొడవలు చేయడం వల్ల వాళ్ళకి మాకు విభేదాలు వస్తున్నాయి. కానీ కాపులు మేము అన్నదమ్ముల్లో ఉన్నాం అనుకో, మీరు అందరూ ఎక్కడ పోతారో, మీ కమ్ములు అందరూ ఎక్కడ పోతారో మీకే తెలియదు. దానికి అప్పుడే నీకు భయం పుట్టుకుంది. ఏదో సందర్భంలో జడా శ్రావణ్ కుమార్ గారిని డిప్యూటీ సీఎం చేస్తే మా దళితులకు బాగుంటుందని పివి సునీల్ కుమార్ గారు ఒక కార్యక్రమాలు అన్నారు. వెంటనే నువ్వు దాన్ని యూట్యూబ్లో పెట్టేసి నువ్వు అవక్కులు చవక్కులు పేలుతున్నావు. ముందు నువ్వు మాట్లాడే ముందు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఏది మాట్లాడితే అది మాట్లాడదాం అనుకున్నావు అనుకో, కుండ పగిలిపోద్ది. నీ ప్రోగ్రాం కుండ కాదు, నీ కుండ పగిలిపోద్ది. నువ్వు ఎక్కడైనా కనపడితే నీ కుండకు సిల్లులు అయిపోతాయి. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నువ్వు విమర్శించు, అంతేగాని అరే కనీసం మాట్లాడుకునే హక్కు కూడా లేదు మాకు. ఇందులో తప్పేమన్నా మాట్లాడారా? కాపులు దళితులు ఐక్య వేదిక, కాపులు ముఖ్యమంత్రి కావాలి, దళితుల్లో షడ జడ శ్రావణ్ కుమార్ గారు డిప్యూటీ సీఎం కావాలన్నారు. అవును, తప్పే ఉందా? ఆయన ఒక మేధావి కనుక ఒక మేధావి పేరు చెప్పాడు ఆయన. ఇంకా మా మిత్రుల పేర్లు కూడా చెప్పారనుకో, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ గురించి వ్యక్తిగతంగా నేను మాట్లాడకూడదు. జడ శ్రావణ్ కుమార్ గారు అంటే మా నాయకుడి కనుక, మన నాయకుడి కనుక, ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క గొంతుగా ఈ మధ్యకాలంలో వినిపిస్తున్నారు కనుక ఆయన కోసం మాట్లాడవు కనుక నేను మాట్లాడడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలోనే కాపులు దళితులు ఐక్యవేదిక అనే ఒక కార్యాచరణ కాకినాడలో, వైజాగ్లో, చిన్న చిన్న మండల విలేజ్ల్లో కూడా ముద్రగడ పద్మనాభం గారితో మేమందరం కలిసి ఆ యొక్క కార్యాచరణని, నాయకత్వాన్ని మేము బలపరిచాం. దురదృష్టవశాత్తు నీకు ఇలాంటి వాళ్ళు పుల్లలు వేయడం వల్ల, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కుటిలమైన రాజకీయ యొక్క తెలివితేటలతోనో కాపులు దళితులు ఐక్యం కాలేకపోయారు. ఏమో మేబీ రేపు రానున్న ఇరవై తొమ్మిదిలో కలవచ్చు. ఇది నా సొంత అభిప్రాయం, ఇది మా పార్టీ అభిప్రాయం కూడా కాదు. నేను ఆ వీడియో చూశాను, చూడగానే నాకు మనసు బాధ కలిగింది. ఎందుకంటే కాపులు దళితులు కలిసి ఉండాలని ఎప్పటి నుంచో కోరుకున్న వ్యక్తిని నేను. ఎందుకంటే నాకు దాదాపుగా చాలామంది నా కాపు సోదరులతో నాకు పరిచయం ఉంటుంది, వ్యాపార రీత్యా కానీ ఇంకో రీత్యా కానీ నాకు వాళ్ళతో చాలా పరిచయాలు ఉన్నాయి.
అందుకనుక మా మధ్యలో ఎప్పుడు కూడా మరీ అంత విద్వేషాలు వచ్చే అంత గ్యాప్ ఎప్పుడు లేదు. ఒక అన్నదమ్ములు సోదర భావంగానే పోయాం. ఎక్కడో చిన్న చిన్న ఎవరైనా వస్తే ఓ నాయకులుగా స్పందించి మాట్లాడాలి తప్ప కానీ కాపులతో విభేదించవలసిన అవసరం అయితే లేదు. కాపులు ముఖ్యమంత్రి అవని, కాపులు ముఖ్యమంత్రి అయితే రాజకీయంగా కాపులు ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి. కాపులకి చిన్న లాజిక్ ఏంటంటే ఈ దళితుల్ని కలుపుకుని వెళ్తే మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. మీరు ఆ చిన్న లాజిక్ని మర్చిపోకండి. మీ ప్రతాపం ఏదన్నా ఉన్నా నేను ఎలా అన్నానని మీరు తప్పుగా అనుకోవద్దు, వీళ్ళ మీద చూపించకండి. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంలో కూడా అక్కడక్కడ చిన్న అపశృతులు జరుగుతున్నాయి, అవి మీరు కంట్రోల్ చేయండి కాపు నాయకులుగా. దళితులందరూ మీ వెంటొస్తారు, ఖచ్చితంగా సీఎం మీరే అవుతారు. అలాగే మా దళితుల్లో తెలివైన వాళ్ళు ప్రజల కోసం తన ఉద్యోగానికి కూడా తృణప్రాయంగా రిజైన్ చేసి వచ్చాడు. అలాంటి ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వండి. మన వెనకబడుతున్న తరగతులన్నీ కూడా కొంచెం బాగుపడడానికి ఒక అవకాశం కలుగుతుంది. అప్పుడే ఈ దళితులు కాపులు ఒకటైపోతారని ఈ కమ్మోలకి, ఈ యూట్యూబ్ ఛానల్ గారికి వీడికి అప్పుడే పుల్లెత్తం మొదలెట్టేటాడు. కాపులు బంగారు పళ్ళెమైతే మేము దాపుంటా, గోడగా దాపుంటాకే మా దళితులు అందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ సుముఖతంగా ఉన్నారు. మేం బంగారు పళ్ళెమైతే కాపులు కూడా ఉండమని అడుగుతున్నాం, తప్పే ఉంది ఇందులో. రాజకీయంగా ఎదగాలంటే ఒకరి సహాయం ఒకరు కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కమ్మోళ్ళ నుంచి కానీ ఇతర అగ్ర కులస్తుల నుంచి కానీ మీరు డబ్బుల్లో బాగా బలిసిపోయారు. ఫ్యాక్టరీలు మీవే, మీడియా ఛానల్ మీవే, వ్యాపారాలు మీవే, సినిమా స్టార్లు మీరే, మొత్తం అన్నీ మీరే. చెప్పుకోవటానికి కాపుల్లో ఎవరున్నారా? ఆ చిరంజీవి గారి ఫ్యామిలీ, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ ఏదో ఇద్దరు ముగ్గురు అనుకుంటాను, అంతకుమించి ఎవరున్నారా? అంతా మీ కమ్మోళ్ళే కదా. అన్నట్లు మీరేనా? సీఎంలు మీరే, ఉపరాష్ట్రపతులు మీరే, ఇవన్నీ మీరే. ఇంకా వేరే కమ్యూనిటీ వాడు ఎవడో రాజ్యాధికారం వైపు నడవకూడదు. ఏది ఏమైనప్పటికీ రానున్న రోజుల్లో గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ముద్రగడ పద్మనాభం గారు ఆధ్వర్యంలో మేమంతా కూడా కాపులు దళితుల ఐక్యవేదిక అని ఒక కార్యాచరణ చేశాం. ఆ కార్యాచరణలో ప్రకాష్ అంబేద్కర్ని కూడా తీసుకురావడం జరిగింది. కాకినాడ తీసుకెళ్ళాం, అలాగే వైజాగ్ కూడా తీసుకెళ్ళాం. ఆ కార్యక్రమంలో విజయవంతం దాల్చే క్రమంలో దురదృష్టవశాత్తు ఆ యొక్క ఆలోచన ఎదరికెళ్ళలేదు. ఎందుకంటే కాకినాడలో కూడా దళిత నాయకులు డోకుపుర భద్రం మాస్టరు, గుడాల కృష్ణ గారు, ఏనుగుపల్లి కృష్ణ, నేను, ఇంకా చాలా మంది మిత్రులు దళిత నాయకులు కృష్ణాబార్ గారు, సెంగళరావు గారు, వీళ్ళంతా కూడా ఆ కాపులు దళిత ఐక్యవేదికలో ముఖ్య పాత్ర పోషించిన నేను. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కనుక ఆ మాట వినగానే నాకు ఒకసారిగా పులకించిపోయింది. ఎందుకంటే మళ్ళీ పాత రోజులు వస్తున్నాయి, మనం కాపులు దళితులు ఐక్యంగా ఉండాలి, రాజ్యాధికారం మనం సంపాదించాలంటే ఖచ్చితంగా మనం కలిసి ఉండాలని ఒక ఆలోచనతో జడా శ్రావణ్ కుమార్ గారి గురించి మాట్లాడేటప్పుడు, పివి సునీల్ కుమార్ గురించి మాట్లాడేటప్పుడు నాలికి ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే యూట్యూబ్ ఛానల్లో నీ కుండ పగిలిపోతాం ఖాయం, గుర్తుపెట్టుకో. సార్ పివి సునీల్ గారు మీకు ప్రత్యేకమైన జైభీం సార్. ఎందుకంటే మీరు ఒక మంచి మాట తలిశారు. కాపులు దళితులు కలిసి రాజ్యాధికారం వైపు నడవాలని మేము కూడా నా వ్యక్తిగతంగా సపోర్ట్ చేస్తున్నాను. మరి మా నాయకులు జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారిని కూడా మేము అడుగుతాం. ఆయనకు అభిప్రాయాన్ని కూడా మీకు త్వరలోనే తెలియజేస్తాం. రాజ్యాధికారం రావాలంటే, రాజకీయం గెలగాలంటే కాపులు దళితులు ఐక్యవేదిక కంపల్సరీగా అవసరం, అవసరం, అవసరం. మేము కాపులకి బీసీ రిజర్వేషన్ కావాలని పోరాటం చేసినప్పుడు కూడా సపోర్ట్ చేసాం మేము. మేము ఎవరికి రిజర్వేషన్ విషయంలో మేము ఎప్పుడు ఎవరికి అడ్డు తగలలేదే. మా మాదిగ సోదరులు కూడా మాతో విభేదించినప్పుడు కూడా మేము వాళ్ళకి అడ్డు చెప్పలేదు. రిజర్వేషన్ శాతాన్ని పెంచుదాము, పెంచమని అడుగుదాము, దానికోసం మనం పోరాటం చేద్దాం. ఇప్పటికే మనం కలిసి ఉంటేనే మన మీద దాడులు జరుగుతున్నాయి, విడిపోతే ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పాం. ఏదేమైనప్పటికీ సునీల్ కుమార్ గారికి ప్రత్యేకమైన జేబీలు thank you sir. మీరు అనుకున్నట్టుగానే జడా శ్రావణ్ కుమార్ గారిని ఈ రాష్ట్రంలో డిప్యూటీ సి సీఎం చేయడం మన అందరి బాధ్యత. Thank you. జై భీమ్.